తిరుమలలోని బాలాజీ బస్టాండ్ సమీపంలో శనివారం రాత్రి ఒకరు అగ్నికి ఆహుతయ్యారు. వివరాల్లోకి వెళ్తే బెంగళూరు వైట్ ఫీల్డ్కు చెందిన భరత్ నలుగురు కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి దర్శనం కోసం తన కారులో శనివారం రాత్రి తిరుమలకు చేరుకున్నాడు. గది ఎలా పొందాలనే సమాచారం తెలుసుకునేందుకు బాలాజీ ఆర్టీసీ బస్టాండ్ వద్దకు కారును ఆపారు. ఈ క్రమంలోనే కారు ఇంజన్ నుంచి పొగలు రావడాన్ని గుర్తించిన భరత్ కుటుంబ సభ్యులను లగేజీని కారు నుంచి దింపేశాడు. ఏమైందో గుర్తించేలోపే కారు నుంచి నెమ్మదిగా మంటలు రావడం మొదలైంది. సమీపంలోని భద్రతా సిబ్బంది ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఈలోగా కారు నుంచి పెద్దగా మంటలు ఎగసిపడ్డాయి. అదే సమయంలో అక్కడున్న భక్తులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు.
గ్యాసు ఇప్పుడు గ్యాసు గ్యాస్ గ్యాసు.
ఏమో తెల్ల ఫైర్ అయిపోయింది. ఫైర్ ఫైర్ చెప్పారా? ఫైర్ ఫైర్ చెప్పారా?
అది.